పరిశుద్ధుడు, సజీవుడు, యుగ యుగములు స్తుతింపబడుతున్న యేసు క్రీస్తు నామములో మనకందరికీ కృపా కనికరము సమాధానము కలుగునుగాక. దేవుడు ఉచితముగా మనకు మరి యొక్క దినాన్ని అనుగ్రహించాడు. దేవుని నామములో ఆయనను స్తుతించుటకు, ప్రార్థించుటకు, ఆయన వాక్యాన్ని వినడానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. దేవునికి వందనాలు. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. రోమా పత్రికలో మనం ఎంచుకున్నటువంటి అంశము సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధము. దేవుడు సంఘాన్ని కట్టడానికి ఆయా కాలములలో ఆయా ప్రాంతాలను బట్టి పరిచారకులను, సేవకులను, కాపరులను, ప్రవక్తలను, సువార్తికులను, బోధకులను, అపోస్తలులను ఆయన ఎన్నుకున్నాడు. ఆ విధంగా ఇప్పుడు మనం నివసిస్తున్న సమయంలో కూడా స్త్రీలు కానీ, పురుషులు కానీ, యవనస్తులు కానీ అనేక రీతులుగా పరిచర్యలో వాడబడుతున్నారు. పరిచర్యలో వాడబడుతున్నటువంటి వారికి మొట్టమొదటగా దేవునితో మంచి సంబంధము కలిగి ఉండాలి. అంటే మన డూయింగ్ కంటే ముందు మన బీయింగ్ అది చాలా స్థిరముగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ఒక్కొక్కసారి మనం ఎక్కువ మన మనసు దృష్టి ఆ పనుల మీద మనకుంటుంది. ఆ పనులు చూసి మనం సాటిస్ఫై అవుతుంటాము, మంచిదే. అయితే ఆ పనుల కంటే ముందు దేవునితో మంచి సంబంధము. ఈ దేవునితో సంబంధము లేకపోతే ఆ పనులు లెక్కలోనికి రావు అని మత్తయి సువార్త 7:22లో మనం చూస్తాం. అక్కడ చాలా మంది అద్భుతమైనటువంటి పనులు, పరిచర్యలు చేశారు. కానీ ఒక్క దాంట్లో వాళ్ళు మిస్ అయ్యారు. అదేంటంటే దేవుని చిత్తమును వారు తెలుసుకొనలేక ఆ పనులు చేశారు. గనక సేవకులకు మరియు దేవునికి మధ్య ఉన్న సంబంధము వాక్యానుసారంగా ఉండాలని మన పితరులు, పరిశుద్ధులు, మార్గదర్శకులు అయిన పౌలు గారి యొక్క జీవితాన్ని బట్టి మనము కొన్ని విషయాలను మనం నేర్చుకుంటున్నాం. రోమపత్రిక 16వ అధ్యాయము 25 నుండి చివరి వరకు నేను చదువుతున్నాను. ఇక్కడ పౌలు గారు దేవునితో ఎటువంటి సంబంధం కలిగి ఉన్నాడో చూద్దాము. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను, యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఇక్కడ ఈ సేవకుడు, ఈ అపోస్తలుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవుణ్ణి స్తుతించుట. అయితే అక్కడ ఒక బలమైనటువంటి ఒక విషయాన్ని చెప్తూ ఎందుకు పౌలు గారు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు అంటే ఒకటే మాట, స్థిరపరచుటకు, సంఘాన్ని స్థిరపరచుటకు శక్తిమంతుడు మన దేవుడు. అంటే ఇప్పటి వరకు ఆయన యొక్క సువార్త పరిచర్యలో ఎన్నో బోధలు బోధిస్తున్నాడు, సువార్తను ప్రకటిస్తున్నాడు, పానార్పణముగా పోయబడుచున్నాడు, శ్రమల గుండా వెళ్తున్నాడు. అయితే చివరికి ఈయనకి ఒకటి గుర్తుకొచ్చింది. చూడండి, ఎప్పటికైనా మిమ్మల్ని స్థిరపరిచేది దేవుడే, ఆయన మాత్రమే శక్తిమంతుడు అని ఆ దేవుణ్ణి ఆయన స్తుతిస్తున్నాడు. లేఖనముల ద్వారా మీకు బయలుపరచబడింది. దేవుడు నన్ను ఎన్నుకొని నా సువార్త ద్వారా మీకు నేను ప్రకటిస్తున్నాను. అయితే మొత్తానికి మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడు దేవాతి దేవుడు, అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. దేవుని యందు విశ్వాసము. హల్లెలూయా. ఇక్కడ ఒక పాఠము సేవకులుగా మేము నేర్చుకోవాలి. ఒక విశ్వాసిని సంపూర్ణతలోనికి తెచ్చుటకు గాని, వారిని క్రీస్తులో స్థిరపరచుటకు గాని మా దగ్గర శక్తి లేదు. మా పని ఒక్కటే, లేఖనములను చూపించుట, సువార్తను ప్రకటించుట. ఇక ఆ ప్రకటించిన తర్వాత మిమ్మల్ని స్థిరపరిచేది, బలపరిచేది, పరిపూర్ణులుగా చేసేది మాత్రము దేవుడే.
దాన్ని బట్టి దేవునికి స్తుతి. కనుక ఈ పరిచారకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధములో ఆయన మాత్రమే చేయగలడు. అందుకనే అదే పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, నేను విత్తనము వేస్తాను, ఇంకొకరు నీళ్లు పోస్తారు, కానీ వృద్ధి చేయువాడు దేవుడే, ఫలింప చేయువాడు దేవుడే, స్థిరపరచువాడు దేవుడే అని ఆయన రుచి చూచి దేవునికి స్తుతులను చెల్లిస్తూ ఉన్నాడు. దేవుని స్తుతించుటకు గల బలమైనటువంటి కారణము మనకున్నప్పుడు అది దేవునికి నిజముగా స్తుతి ఆరాధన చెల్లించినటువంటి దానితో సమానము. ప్రభువా, నువ్వే కదా వాళ్ళని స్థిరపరిచేది, కదలనీయకుండా స్థిరపరిచేది నువ్వే, వారిలో అట్టి మనస్సును పుట్టించేది నువ్వే. మనము ఆజ్ఞలు పెట్టి, రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టి పెడితే అది వాక్యానుసారంగా కాదు. రూల్స్ రెగ్యులేషన్స్ కొంతవరకే అవి పనిచేస్తాయి. ఒక మనిషి దేవునిలో స్థిరముగా స్థిరపడాలంటే అది దేవుడే ఆ శక్తిని వారికి అనుగ్రహించాలి. రండి, ఇప్పుడు రోమపత్రిక 8వ అధ్యాయము 2వ వాక్యం. 8:1, 2. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమమున నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. పాప మరణముల నియమము నుండి క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము నన్ను విడిపించెను. అంటే ఇప్పుడు 7వ అధ్యాయంలో ఏడ్చాడు కదా, 7వ అధ్యాయంలో ఎంత దుఃఖపడ్డాడు కదా, అయ్యో ఇట్టి స్థితి నుండి నన్ను ఎవడు విడిపించగలడు, నేను ఎంత దౌర్భాగ్యుడను అని ఏడ్చాడు కదా. ఇప్పుడు ఆయన బలపరచబడుతున్నాడు. ఇప్పుడు ఆయన దేవునికి స్తుతులను చెల్లిస్తున్నాడు. ఇదిగో ఆ యేసు క్రీస్తు యొక్క ఆత్మ నియమము నన్ను పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
అంటే ఇది వ్యక్తిగతముగా దేవుడు చేసినటువంటి మేళ్లను తలపోసుకొనుట, జ్ఞాపకం చేసుకొనుట. ఇంతకుముందు కూడా మనము ఆ ముంగమూరి దేవదాస్ గారు రాసినటువంటి ఆ పాటలో మనము చూసాము. ఆయన ఆ పాప నియమముల నుండి దేవా నువ్వు మమ్మల్ని విడిపించావు అని మంచి పాట ఆయన రాసుకున్నాడు. పాపంబులను దూర పరిచియున్నావు, పాపంబులను గెల్చు బలమిచ్చినావు. పాపంబులను ప్రభువా దూరపరిచి ఉన్నావు, పాపములను గెలిచేటటువంటి బలమును మాకిచ్చినావు దేవా. దేవా తండ్రి, దినదినము నీకు స్తుతులు. హల్లెలూయా. గనుక సేవకులు తమ యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసినటువంటి ఆ పాప మరణముల నియమము నుండి దేవుడు నన్ను విడిపించాడు అని జ్ఞాపకము చేసుకునుట, ఇది రక్షణ అనుభవం. ఇది రక్షణ అనుభవము. 15వ వచనం, ఇదే రోమపత్రిక 8వ అధ్యాయము 15వ వచనము. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. అబ్బా తండ్రి అని ఈ సేవకుడు మొరపెట్టుచున్నాడు. చూడండి, దేవుడు అన్నటువంటి మాట అది ఒక కొంత దూరంలో ఉన్నటువంటి మాట. అబ్బా తండ్రి అన్నటువంటి మాట మన ఇంటిలో ఉన్నటువంటి మాట. ఇప్పుడు మనము దేవుణ్ణి మన తండ్రిగా పిలుస్తూ, మన తండ్రిగా భావిస్తూ, మనము ఆయన పిల్లలముగా అంత దగ్గర సంబంధము ఈ సేవకుడు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మనము దాస్యపు ఆత్మను పొందలేదు. ఏదో దేవుడు యజమానుడు, నేను ఆయనకు దాసుడను, ఆయన చెప్పినట్లు ఆయన అధికారం కింద నేను ఉండాలి, నేను దాస్యంలో స్లేవరీలో నేను ఉన్నాను అన్నటువంటి ఆత్మ దేవుడు మనకివ్వలేదు. దత్తపుత్రాత్మను దేవుడు మనకు అనుగ్రహించి ఆ ఆత్మను కలిగిన వారమై అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. దేవుని ఆత్మను కలిగినటువంటి వారు, వారికి దేవుడు చాలా దగ్గరగా ఉంటాడు. ఒక సేవకుడు నాలో ఆత్మ ఉన్నాడు కాబట్టి నేను దేవుణ్ణి అబ్బా తండ్రి అని నేను పిలుచుచున్నాను. పిలుచుచున్నాను అంటే నోటి మాటలలో ఉన్నటువంటి విషయం కాదు, కానీ మన మనసులో దేవుడు ఏమై ఉన్నాడు, అది పాయింట్. మన మనసులో దేవుడు ఏమై ఉన్నాడు? మొట్టమొదట మనం క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆయన తన పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. యోహాను 1:12 ప్రకారం మనం దేవుని పిల్లలమై ఉన్నాము గనుక ఇప్పుడు నాకు దేవునికి మధ్య ఉన్న సంబంధము చాలా దగ్గరి సంబంధం. హల్లెలూయా. ఒక తండ్రిగా నా పిల్లలు, ఇప్పుడు నా పిల్లలు ఎన్నో తప్పులు, పొరపాటులు, ఆజ్ఞ అతిక్రమాలు చేస్తూ ఉంటారు. అట్లని మనం ఇంట్లో నుంచి తరిమేస్తామా? అట్లని నిత్యం పగబెట్టుకుంటామా? ఒక శరీర రీతిగానే మన పిల్లలను మనం ఎంతగానో క్షమిస్తాము, ప్రేమిస్తాము. తల్లిగా తండ్రిగా మనకంటే దేవుడు ఎన్ని వందల వేల రెట్లు ఎక్కువనో. గనుక ఆయన మనకు తండ్రి. సేవకులకు దేవునికి ఒక దగ్గరి సంబంధము ఉండాలన్నటువంటిది ఒక పాఠం. మనకున్న ఇబ్బంది ఏంటంటే అక్కడక్కడ కొంతమంది వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే తండ్రులు అయిపోతారు. ఒక విశ్వాసికి తండ్రి ఎవరు అంటే ఈ సేవకుడే అన్నట్టుగా వద్దు. మాకు సేవకులకు ఆ దేవుడిచ్చినటువంటి మందను పిల్లలుగా, ఆత్మీయ పిల్లలుగా, ఆత్మీయ తండ్రిగా ఆ భావన ఉంటది. కానీ నిజమైనటువంటి తండ్రి దేవాతి దేవుడే. వారిని తండ్రికి పరిచయం చేయు. అయితే ఇక్కడ పాఠం ఏంటంటే దేవుని ఆత్మను కలిగినటువంటి సేవకులు, అది మొదటి పాఠం. దేవుని ఆత్మ కలిగినటువంటి సేవకులు దేవుని దగ్గర అబ్బా తండ్రి అని మొరపెట్టేటటువంటి అధికారము మనకు ఇవ్వబడి ఉన్నది. ఇది నేను చెప్తే నువ్వు అబ్బా తండ్రి అనడం కాదు. అదే ఫలానా వ్యక్తి దేవుణ్ణి తండ్రి తండ్రి అంటున్నాడు, నేను కూడా ఇప్పుడు డాడీ అంటాను అనేటువంటిది కాదు. మనకు దేవుని యొక్క ఆత్మ ముద్ర వేయబడినప్పుడు మన యొక్క మనస్సు, ఆయన పట్ల మనకున్నటువంటి ఆ స్వభావము తండ్రితో ఉన్నటువంటి సంబంధము మనకు ఏర్పడుతుంది. నెక్స్ట్ వచనం 16 వచనం, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇక్కడ మనము అన్నటువంటి పదములో పౌలు గారు ఉన్నాడు, సంఘము కూడా ఉన్నది.
మనము దేవుని పిల్లలము అని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇది ఆ రిలేషన్షిప్. సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధం ఏమిటంటే, నేను దేవుని కుమార్తెను, నేను దేవుని యొక్క కుమారుణ్ణి అనేది నాకు ఎట్లా తెలుస్తుంది అంటే, దేవుని ఆత్మ నా ఆత్మతో సాక్ష్యం చెప్తుంది. అంటే చెప్తుంది తట్టి, ఇదిగో నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క కుమారునివి. ఫలానా పెద్ద వ్యక్తులకు నేను కుమారుణ్ణి, కుమార్తెనని మనం ఒక్కొక్కసారి వారి మంచితనం, గొప్పతనం బట్టి మనము అతిశయిస్తూ మనం చెప్పుకుంటాం కదా. శరీర రీతిగా ఫలానా వ్యక్తి కుమారుణ్ణి, ఫలానా వ్యక్తి కుమార్తెను. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు నా కుమారుడవు. ఇంకొక మెట్టు పైకెక్కితే నీవు నీ సొత్తు కాదు, నేను నిన్ను విలువబెట్టి కొన్నాను. సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధము, మనము దేవుని యొక్క పిల్లలము, దేవుని ఆత్మ మనలో ఉన్నాడు. దేవుని ఆత్మ ఉన్నాడు కాబట్టి మనము ఆయనకు దగ్గరగా ధైర్యముగా ఒక తండ్రి దగ్గరికి ఎట్లా పరిగెత్తి వెళ్తామో, తండ్రి దగ్గర ఎంత స్వాతంత్రం మనకు ఉంటుందో, తండ్రి హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు మనము దాన్ని ఎట్లా మనం స్వీకరిస్తామో, అట్లా సేవకులకు ఆ దేవాదేవునికి మధ్య ఉన్న సంబంధము. 17వ వచనము, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. క్రీస్తుకు కలిగినటువంటి మహిమ, క్రీస్తుకు కలిగినటువంటి వారసత్వము మనకు కూడా ఉంది, అంటే సేవకులకు ఉన్నది. అయితే అక్కడ ఒక షరతు కూడా మనకు కనబడుతుంది. అదేంటంటే, ఆయనతో శ్రమ పడిన ఎడల. ఈ సేవకులకు ఒకటి గుర్తుకు వచ్చేసింది, ఒకటి తెలిసిపోయింది. ఈ సేవకులకు ఒకటి తెలిసిపోయింది ఏంటంటే, ఈ పరిచారకులకు ఒకటి తెలిసిపోయింది, క్రీస్తు నిమిత్తము నేను శ్రమల గుండా వెళ్ళి ఆ యేసు క్రీస్తుకి కలిగినటువంటి మహిమను నేను పొందుకుంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సేవలో 100కి 100 పాళ్ళు నిందలు, 100కి 100 పాళ్ళు శ్రమలు మనకు వస్తూ ఉంటాయి. అది వాక్యానుసారమైనటువంటి విషయము. అది సేవకులు గుర్తించాలి. సేవకుడు అంటే it's not that they are the symbols of physical blessings. అమ్మ, ఆయన చాలా సేవకుడు, భక్తుడు, ఎంత మంచి పరిచర్య చేశాడు కాబట్టి దేవుడు ఆయనను దీవించెను, ఏ కొదువ లేకుండా చేసెను. అవి ఉండి ఉండవచ్చు, కానీ సేవకునికి ఎప్పుడు కూడా శ్రమలుంటాయి. ఆ శ్రమలలో ఆనందం. హల్లెలూయా. ఇది రెండో పాయింటే మిస్ కాకూడదు. చాలా మంది సేవకులకు శ్రమలు వస్తే అయ్యో అంటుంటారు. No, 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 no. సేవకులకు శ్రమలు వస్తే 4వ అధ్యాయం అపోస్తుల కార్యంలో విశ్వాసులు ఏం చేశారో అది మీరు చేయడం లేదు. సేవకులు వచ్చి చెప్పారు, అయ్యా మేము ఇట్లా సువార్తకు వెళ్ళాము, మమ్మల్ని కొట్టారు అంటే వాళ్ళేమన్నారు? దేవునికి స్తోత్రం అన్నారు. మొదటిది. రెండోది ఏమన్నారు తెలుసా? మీరు ఇంకా ధైర్యంగా దేవుణ్ణి ప్రకటించాలి. ప్రభా, వీరు నీ యొక్క వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించినట్లు వీరికి సహాయం. మళ్ళా పోండి అక్కడికి, ఏం పోయిన దగ్గరికి పోకండి, ఇంకొక దగ్గరికి పోండి. కానీ శ్రమలను తప్పించుకునేది లేదు. దేవుడు తన చిత్త ప్రకారం తప్పిస్తే తప్పిస్తాడు, లేకపోతే శ్రమల గుండా వెళ్ళుటయే యేసుక్రీస్తు తన సేవకులకు పెట్టినటువంటి మార్గం. ఈ ప్రణాళికను, ఈ చిత్తాన్ని, ఈ మార్గాన్ని చెడగొట్టే పనులు మనం చేయకూడదు. అది వాక్యంలో అంతా కూడా నింపబడినటువంటి విషయమే కదా. 1 అధ్యాయములో మొదటి పేతురు పత్రికలో ఒక బంగారు క్షయమైనటువంటి నశించిపోయేటటువంటి బంగారుకు విలువ రావాలంటే ఎట్లయితే అగ్నిగుండా వెళ్తుందో, అగ్ని వంటి పరీక్షలు సేవకులకు వస్తాయి, వస్తాయి, వస్తాయి. సేవలు నన్ను ఎవరైనా అవమానపరచారనుకోండి, నేను నిజంగా దేవుని సేవ చేస్తున్నాను, నువ్వు దేవుని సేవ చేస్తున్నావు, అవమానం వచ్చింది, చెడ్డ మాటలు పలుకుతూ చాడీలు చెప్తున్నారు, నీకొచ్చే అవకాశాలు నీకు ఇవ్వడం లేదు. How do you respond? ఎట్లా నువ్వు దానికి ప్రతిస్పందిస్తావు? ఈరోజు నువ్వు నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇది వాక్యానుసారంగా శ్రమలను అనుభవించుట సంతోషముగా. అది దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వారికి ఆ లోపల వ్రాయబడినటువంటి ఆ సత్యము. లేకపోతే మనము పగ తీర్చుకుంటాం, లేకపోతే మనం ఎదిరిస్తాం. నన్ను నువ్వు అట్లా అంటావా, నన్ను నా విషయంలో నువ్వు ఇట్లా చేస్తావా? పరిచర్య విషయాలు నేను మాట్లాడే. క్రీస్తు నామము నిమిత్తము శ్రమల గుండా వెళ్ళి ఆయన మహిమలో మనము పాలు పంపులు పొందుట. అవమానమున్న స్తుతింతు, అనుమానమున్న స్తుతింతు, కన్ను మూసుకొని నన్ను జంపుకొని నిన్ను నమ్ముకొని. అవమానములు వస్తే ఏం చేస్తాడంట ఆయన? కళ్ళు మూసుకొని నన్ను జంపుకొని. వాడు నన్ను కొడితే నేను కొట్టాలి కదా. కొంతమంది వాళ్ళంతకు వాళ్ళు చంపుకుంటారు. ప్రభువా, నీ కొరకు నిన్ను నమ్ముకొని. పరిచర్యలో శ్రమలు వచ్చినప్పుడు కళ్ళు మూసుకునే అనుభవము, పరిచర్యలో శ్రమలు వచ్చినప్పుడు తమను తాము చంపుకునేటటువంటి అనుభవము. ప్రభువా, నువ్వు ఏం చేసినా మాకు తెలియదు. 6వ అధ్యాయం యోహాను సువార్తలో నిన్నే నమ్ముకున్నావు. యేసయ్య అడుగుతారు, మరి మీరు కూడా పోతారా? శ్రమలు స్టార్ట్ అయినాయి, మీరు కూడా ఇంట్లోకి పోతారా అంటే, మేము ఎక్కడికి పోదాం ప్రభా, నిన్నే నమ్ముకొని వచ్చినాము. హల్లెలూయా. ఇంతకాలము లోకంలో తిరిగాము, నీ కృప వలన నీ దయ వలన మేము రక్షణ పొందినాము. ఇక శ్రమలు వస్తే పోతామా వెనక్కి? భోజనం లేకపోతే వెనక్కి పోతామా? పోయే క్వశ్చనే లేదు. ఏం చేసుకుంటావో చేసుకొని, నిన్నే మేము నమ్ముకొని వచ్చాము. సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధంలో శ్రమలను ఆహ్వానించుట. ఆహ్వానించుట అంటే కోరుకొనుట కాదు. శ్రమలు వచ్చినప్పుడు వాక్యము మనకు గుర్తుకొచ్చి, yes, I'm in the ways of God. అది దేవుని యొక్క క్రమము అంతే.
దాంట్లో కూడా నేను చాలా సార్లు చెప్పాను, మరి దేవుని నమ్ముకుంటే, దేవుని సేవ చేస్తే ఎట్లా శ్రమలు వస్తాయి సార్? దేవుడు ఆశీర్వదించాలి కదా. ఆ శ్రమలలోనే ఒక మర్మం ఒకటి ఉన్నది, చెప్పనశక్యము కాని ఆనందం ఒకటి ఉన్నది. అది అపోస్తులు అనుభవించారు, చరిత్రలో చాలా మంది అనుభవించారు, క్రైస్తవులు, క్రైస్తవ సేవకులు. కనుక పరిచర్యలో ఎప్పుడు ఏ శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఎవరి ద్వారా అయినా హింస వచ్చినా, never try to retaliate. వారికి మనం ఎదురు పోనవసరం లేదు. అన్యాయమే, అన్యాయం. నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు. మరి ఏం చేయాలి సార్ అంటే, ఓర్చుకో, రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపి గోడు చెందును, ఓర్చుకో. రేపుతారు, రేగుతుంది అది చూడండి, రేపుతారు అనమాట, కోపం తెప్పిస్తారు. అప్పుడు కోపం తెచ్చినప్పుడు త్వరపడకు, కోపము గోడు చెందును, వానికి నష్టమే కోపపడు వారికి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. జీవం గల తండ్రి, ఈ వాక్యాలను ప్రభా మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.